అందరికీ నమస్కారం అండి. బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అండి. పోర్షన్ టైప్లో ఉన్నటువంటి హౌస్ అనమాట. ఇది డెబ్బై గజాల్లో ఉందండి. మనకి ఏలూరు కార్పొరేషన్ పరిధిలోనే ఉంది. మున్సిపల్ ట్యాప్ కనెక్షన్స్ అన్నీ ఉన్నాయండి. సో హౌస్ గురించి పూర్తిగా వివరిస్తాను, ఓకేనండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ చూసుకుంటే కనుక ఇంటికి ముందు సగం వచ్చేసేసి రేకుల షెడ్ ఉంటుందండి, సగం వచ్చేసి స్లాబ్ ఉంటుందన్నమాట. అది ఏ విధంగా ఉందనేది మీరు ఇక్కడ గమనించవచ్చు, ఓకేనండి. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక లైక్ అయితే చేయండి అండి, మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఓకేనండి. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. నార్త్ వైపు సందు అయితే ఉందన్నమాట. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ అంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. మనం లోపలికి వెళ్తే కింద టైల్స్ అండి, కింద టైల్స్ వేశారు, ఓకేనండి. ఇదంతా కూడా కిచెన్ భాగం అనమాట. ఇది రేకుతో ఉంటుందండి. ఓన్లీ కిచెన్ మాత్రమే రేకుతో ఉంటుందండి. ఓకే, మీరు ఇక్కడ చూడవచ్చు కిచెన్ ఏ విధంగా ఉందనేది. కిచెన్ చాలా స్పేస్ ఉంటుందండి. అంటే ఇది ఒక రూమ్ అనమాట. దీన్ని ఒక కిచెన్ లాగా ఎంట్రన్స్ వీళ్ళు డిజైన్ చేయించుకున్నారు, ఓకేనండి. అదేవిధంగా వైట్ టైల్స్ ఇక్కడ మీకు ఇది ఒక హాల్ లాగా వీళ్ళు యూజ్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు. పైన స్లాబ్ అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు అనమాట, ఓకేనండి. సో అవసరమైతే ఇక్కడ ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే పడుతుందండి, వేసుకోవచ్చు అనమాట, ఓకేనండి. కాకపోతే వీళ్ళు చిన్న ఫ్యామిలీ కాబట్టి దీన్ని హాల్ లాగా యూజ్ చేస్తూ ఉన్నారు, ఓకేనండి. సో టీవీ అన్నీ కూడా ఇక్కడ సెటప్ చేసుకోవచ్చు చక్కగా ఇక్కడ, ఓకేనండి. సో వెనకాల ఉన్నటువంటి రూమ్ వచ్చేసి బెడ్రూమ్ లాగా యూజ్ చేస్తూ ఉన్నారండి. ఫోర్ అండ్ సిక్స్ మంచం మీరు అక్కడ గమనించవచ్చు. ఇది కూడా స్లాబ్తో ఉందండి, ఓకే. ఇది డెబ్బై గజాలండి. బీఫామ్ హౌస్ అయినప్పటికీ కూడా రిజిస్ట్రేషన్ చేశారు. లోన్ కూడా వస్తుందండి. Government value, only government value ఇది సుమారుగా పదహారు లక్షల రూపాయల వరకు అయితే ఉందండి. మరి ఇదైతే హౌస్ అయితే ఇప్పుడు పదిహేను లక్షలు చెప్తా ఉంటున్నారు, ఓకేనండి. సో ఒక లక్ష అటు ఇటులో మాట్లాడుకోవచ్చు అనే విధంగా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. సో మరి డెబ్బై గజాలు individual house, portion type house అనమాట. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసేసి రెస్ట్ రూమ్ అనమాట. ఇది ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్. దీనికి ప్లాస్టింగ్ అవన్నీ చేయించుకుని అదేవిధంగా పైన ఒక ట్యాంక్ అనేది ఫిక్స్ చేసుకుంటే బాగుంటుందండి. ఆ municipal tap connection front side ఇవ్వడం జరిగిందండి. అది పైప్తో వీళ్ళు బ్యాక్ సైడ్ లాక్కోవడం జరిగిందనమాట. వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ పెట్టుకున్నారనమాట, ఓకేనండి. సో ఇదండి, ఇది డెబ్బై గజాల హౌస్, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఏలూరు కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఏలూరు అశోక్ నగర్కి ఏదైతే వంతెన ఉందో ఆ వంతెనకి వాకబుల్ డిస్టెన్సేనండి, ఓకేనండి. సో చాలా అంటే చాలా దగ్గరగా ఉంది. ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతూ ఉంటున్నారు తక్కువ బడ్జెట్లో కావాలండి. సో ఇది చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి హౌస్ అనమాట, ఓకేనండి. ఇక్కడ పూజా మందిర్ కూడా కార్నర్లో ఈశాన్యంలో ఏర్పాటు చేసుకున్నారు. త్వరపడండి, చాలా తక్కువలో వస్తుంది, ఓకేనండి. Thank you so much.